నాగచైతన్య మరియు శోభితా ధూళిపాళ్ల ప్రేమించుకొని పెద్దల సమక్షంలో డిసెంబర్ 4న అన్నపూర్ణ స్టూడియోస్లో వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. వివాహం అనంతరం వారు మాల్దీవ్స్ ట్రిప్కి వెళ్లారు. ఆ ట్రిప్కి సంబంధించిన ఫొటోస్ని శోభిత తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. ఫిబ్రవరి 7న నాగచైతన్య మరియు సాయి పల్లవి నటించిన తండేల్ మూవీ రిలీజ్ అవ్వగా ఆ మూవీ హిట్ టాక్ని సంపాదించుకుంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వారి అభిమానులు తండేల్ మూవీ హిట్ అవ్వగా పండగ చేసుకుంటున్నారు. నాగచైతన్య తండేల్ మూవీకి సంబంధించిన అప్డేట్స్ని సోషల్ మీడియాలో షేర్ చేస్తూనే ఉన్నారు. శోభిత తండేల్ కస్టమైజ్డ్ టీషర్ట్ని వేర్ చేసిన ఫోటోని నాగచైతన్య తన సోషల్ మీడియాలో షేర్ చేస్తూ "Giving me all the positive vibes I need" అంటూ పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ చూసిన వారి అభిమానులు కంగ్రాచులేషన్స్ అంటూ, మూవీ చాలా బాగుంది అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అలానే శోభిత తన ఇన్స్టాగ్రామ్లో తండేల్ టీషర్ట్తో ఉన్న క్యూట్ వీడియోని షేర్ చేశారు. ఆ వీడియోని మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.